Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంటి నుంచే పనిచేసే అవకాశాలు చాలా విలువైనవి. మీరు ఇంటి నుండి పనిచేసే రోజుకు ఐదు వేల రూపాయలు ఆదాయం సంపాదించాలనుకుంటున్నారా? అప్పుడు మీకు ఇక్కడ ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అదే అగర్బత్తి ప్యాకింగ్ పని. ఈ పనితో మీరు రోజుకు కేవలం నాలుగు గంటల కష్టంతో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఆ వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగం సులభంగా ఇంటి నుండి నిర్వహించవచ్చు. మీరు అగరబత్తి ప్యాకింగ్కు అవసరమైన అన్ని మెటీరియల్స్, పద్ధతులు కంపెనీ తరపున అందించబడతాయి. ఈ మెటీరియల్స్ను ఉపయోగించి అగరబత్తులను ప్యాక్ చేస్తారు. ఈ ఉద్యోగంలో ఇంట్లోనే ఉంటూ పనిచేయడం వంటి గొప్ప అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగం గురించి ముఖ్యమైన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మీరు రోజుకు నాలుగు గంటలు పనిచేస్తూ రోజుకు ఐదు వేల రూపాయల ఆదాయాన్ని పొందొచ్చు. ఆప్టికల్ మెటీరియల్స్ మరియు ప్యాకింగ్ మోడళ్లు అన్ని కంపెనీ ద్వారా అందించబడతాయి. కాబట్టి మీరు ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా పనిచేసుకోవచ్చు. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేకుండా నేరుగా ఈ పని ప్రారంభించవచ్చు. మీరు ఈ లాభదాయకమైన అవకాశాన్ని పొందడం ద్వారా కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. ఉద్యోగం ప్రారంభించడానికి అవసరమైన సమాచారాన్ని చేరుకోవడానికి కేవలం మీ పేరు, ఈమెయిల్ ఐడి మరియు సంప్రదింపు నంబర్ పంపాలి. అవసరమైన మెటీరియల్స్, గైడ్లైన్లు మరియు పనిని ప్రారంభించడానికి సూచనలను అందుకుంటారు. ఈ అవకాశాన్ని మీ పరిచయాలకు తెలియజేయడం ద్వారా వారికి కూడా మంచి ఉపాధి అవకాశాన్ని అందించవచ్చు. ఇదే కాలంలో మీ పరిచయాల్లోని మరిన్ని వ్యక్తులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకునే అవకాశాన్ని సృష్టించవచ్చు. ఇది మీ పరిచయ వృత్తిని విస్తరించడంలో సహాయపడుతుంది. ఇలా సులభంగా ఇంటి నుంచే పనిచేసి మంచి ఆదాయం పొందడం నిజంగా మీకు గొప్ప అవకాశమే. దీనికోసం ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోవడం ద్వారా మీరు సంపాదించే తీరును మీ కుటుంబానికి మరియు స్వీయ అవసరాలకు సరిపోయే విధంగా మార్చుకోగలరు. మీరు ఆసక్తిగా ఉన్నట్లయితే వెంటనే మాకు సంప్రదించండి. ఈ అవకాశాన్ని పొందండి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.